అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ 54. నేను తప్పు చేశాను. ఎక్కువ డబ్బుకి ఆశపడి ఆకాంక్షతో చేతులు కలిపి చాలా పెద్ద తప్పు చేశాను. ఇది నిజంగా నరకం కంటే ఘోరంగా ఉంది. ఇంత చిత్రవద అనుభవించే బదులు చావు నాకు వస్తే ఎంత బాగుంటుందో అనుకుంటూ ఏడ్చుకుంటూ కూర్చుంది అవని. సరిగ్గా అప్పుడే ఆ రూమ్ డోర్స్ ఓపెన్ అయ్యి లోపలికి నడుచుకుంటూ వచ్చారు ఇద్దరు వ్యక్తులు. వాళ్ళని చూసిన అవని ఒక్కసారిగా షాక్ అయింది. భయంతో చెమటలు పట్టడం మొదలైంది. తన మీద తనకే అసహ్యం కలుగుతూ వాళ్ళకి తన మొహం చూపించలేక తలదించుకొని ఉంది అవని. ఏంటవని మా ముందు తలదించుకొని ఉన్నా? వెటకారంగా అడిగాడు అర్జున్. తల ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కావడం లేదనుకుంటారా? అందుకే మనల్ని చూసి అలా తలదించుకొని ఉంది కోపంగా అన్నాడు రిషి. అర్జున్ రిషి వైపు చూస్తూ, విషయం చెప్దామా? ఆకాంక్ష దాని తల్లి ఇద్దరూ చేసిన ఘనకార్యం తెలిస్తే గుండె ఆగి చచ్చిపోతుందిరా అన్నాడు అర్జున్ కన్నింగా నవ్వుతూ. రే, ఇలాంటివి చెప్పకూడదు, డైరెక్ట్గా చూపించాలి, అప్పుడు గాని బుద్ధిరాదు అన్నాడు రిషి అక్కడే ఉన్న కుర్చీలో కూర్చొని. అర్జున్, నేను చేసింది తప్పే, నన్ను చంపేయండి, ఈ నరకం మాత్రం నా వల్ల కావడం లేదు, ప్లీజ్ నన్ను చంపేయండి తలదించుకుని ఏడుస్తూ ప్రాధేయపడింది అవని. నీకు చావు అంత ఈజీగా వస్తుంది అని ఎలా అనుకుంటున్నావు అవని? ఎలా కనిపిస్తున్నాను? అయినా మాకు ద్రోహం చేయాలి అని నీకు ఎలా అనిపించింది అవని? సహస్ర నిన్ను ఫ్రెండ్ కంటే ఎక్కువగా చూసింది కదా, తనని మోసం చేశావు, తనని చంపాలి అని ట్రై చేశావు. రిషి ఏం తక్కువ చేశాడు? నీ ప్రతి అవసరం తెలుసుకొని నీకు అన్నీ చేసి పెడుతూ ఉండేవాడు కదా. నీకు ఆరోగ్యం బాగోకపోతే ఎంత హెల్ప్ చేశాడు? నువ్వు డబ్బు కోసం ఎందుకు ఇంత నీచానికి దిగజారిపోయావో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. షేమ్ ఆన్ you అన్నాడు అర్జున్ కోపంగా. అర్జున్ అన్ని మాటలు అంటున్నా కూడా ఎలాంటి సమాధానం ఇవ్వకుండా మౌనంగా ఉంది అవని. నిన్ను అంత ఈజీగా చావనివ్వను అవని, నీకు ఇదే శిక్ష. రోజుకి ఒక్క పూట మాత్రమే అన్నం, అది కూడా క్వాంటిటీ నీకు తెలుసు కదా. బై the way, నీకు ఒక గుడ్ న్యూస్ కూడా చెప్పనా? రిషికి ఒక మంచి అమ్మాయితో పెళ్లి ఫిక్స్ అయింది. ఆ అమ్మాయి నీలాంటిది కాదు, చాలా అంటే చాలా మంచిది అంటూ కావాలనే అవనిని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ అన్నాడు అర్జున్.
అవనీకి అప్పుడు తను చేసిన తప్పేంటో తెలిసి వచ్చింది. కానీ చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏం లాభం అన్నట్టు జరగాల్సిన విషయం మొత్తం జరిగిపోయిన తర్వాత ఇప్పుడు బాధపడితే మాత్రం ఏంటి? తప్పు చేసిన తను శిక్ష కూడా అనుభవించాలి కదా. ఇక అవనీని అలానే వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు రిషి, అర్జున్ ఇద్దరు. బయటికి వచ్చాక, మరి ఆకాంక్ష దాని తల్లి నీ ఎక్కడ పెట్టా? ముగ్గురు ఒక దగ్గర ఉండడం సేఫ్ కాదు కదా ప్రశ్నించాడు రిషి. నాకు తెలుసురా, అందుకే ముగ్గురిని 3 చోట్ల పెట్టాను. వాళ్ళ దగ్గరికి రేపు వెళ్దాంలే. అవును, ఇంతకీ నాకు అమ్మాయి ఫోటో చూపించలేదు, చూపించవా నాకు అడిగాడు అర్జున్. వామ్మో, ఇప్పుడు వీడికి చూపిస్తే ఖచ్చితంగా ఆ రాక్షసిని గుర్తుపడతాడు, అప్పుడు మళ్ళీ నన్నే అంటాడు అనుకుంటూ, అది ఫోటో నా ఫోన్లో లేదురా, డాడీ ఫోన్లో ఉంది అన్నాడు రిషి కార్ దగ్గరికి నడుస్తూ. ఓ అవునా, మరి చెప్పవేం అంటూ రిషి ఫాదర్కి కాల్ చేశాడు అర్జున్. రే అర్జున్, ఇప్పుడు డాడీకి కాల్ చేయడం ఎందుకు? ఎలానో మనం ఇంటికే కదా వెళ్తున్నాం, అప్పుడు తెలుసుకోవచ్చులే అన్నాడు రిషి కవర్ చేసే ప్రయత్నం చేస్తూ. ఏంట్రా, నా చెల్లిని నేను చూడకూడదా? ఎదవా యాక్టింగులు చేయకు అంటూ రిషి ఫాదర్కి కాల్ చేశాడు. హలో అర్జున్, ఎక్కడున్నారు నానా? అయినా అంత సడన్ గా నువ్వు వాడు ఎక్కడికి వెళ్లారు ప్రశ్నించారు ఆయన. అంకుల్, అవన్నీ ఇంటికి వచ్చాక చెప్తాం, కానీ రిషిగాడి వైఫ్ అదే నా చెల్లి ఫోటో నాకు సెండ్ చేయండి. వీడిని అడుగుతుంటే వీడి దగ్గర లేదు అని యాక్టింగ్ చేస్తున్నాడు అన్నాడు అర్జున్. యాక్టింగ్ కాదు అర్జున్, నిజంగానే వాడి దగ్గర ఫోటో లేదు, ఆగు ఇప్పుడే నీకు సెండ్ చేస్తాను అంటూ కాల్ కట్ చేసి మధు ఫోటో అర్జున్కి సెండ్ చేశారు. ఫోటో వచ్చాక వచ్చింది అని మెసేజ్ చేసి ఫోటో డౌన్లోడ్ బటన్ నొక్కి రిషి వైపు చూశాడు. చచ్చాన్రా దేవుడా, ఇప్పుడు వీడు అడిగే క్వశ్చన్స్కి నా తల ప్రాణం తోకకొస్తుంది, నన్ను ఆ దేవుడే కాపాడాలి అనుకుంటూ అర్జున్, ఏమైంది, ఫోటో చూసావా చిన్నగా ప్రశ్నించాడు రిషి. అర్జున్ మాత్రం రిషి వైపు సీరియస్గా చూస్తూ ఉన్నాడు. తన రూంలోకి వెళ్ళిపోయి ఎటూ తేల్చుకోలేని తికమకలో పడిపోయింది జాను. అసలేంటిది? ఆ రోజు బావ నా దగ్గరికి వచ్చినప్పుడే నేను బావకి నో చెప్పి ఉండాల్సింది. బావకి ఓకే చెప్పి నిజంగా పెద్ద తప్పు చేశాను అనుకుంటూ ఏడ్చుకుంటూ ఉంది జాను. ఇప్పుడు నా గమ్యం ఎటు? అసలు ఇప్పుడు ఏం జరుగుతుంది? అక్క కోసం నేనేం చేయగలను? లేదు, ఎలా అయినా ఈ పెళ్లి జరగాలి. అక్క అర్జున్ బావతో సంతోషంగా ఉండాలి. అలా జరగకపోతే అసలు నా బతుక్కి అర్థమే లేదు అనుకుంటూ ఒక దృఢ నిర్ణయానికి వచ్చిన దానిలా తన కన్నీళ్లు తుడుచుకొని మనసుని బండరాయిగా మార్చుకునే ప్రయత్నం చేస్తుంది. భాను, జాను ఎక్కడా? అసలు తను కనిపించడం లేదు. అప్పుడే కిచెన్లో నుంచి వచ్చిన భానుమతి గారిని ప్రశ్నించారు రిషి మదర్. దానికి కొంచెం తలనొప్పిగా ఉందంట, అందుకని రూంలో వెళ్ళి పడుకుంది.
అన్నారు భానుమతి గారు. అయ్యో అవునా అత్తయ్య, నేను ఒకసారి జాను దగ్గరకు వెళ్తాను అంటూ అక్కడి నుంచి పైకి వెళ్ళింది సహస్ర. లోపలికి వెళ్ళి చూసేసరికి చెల్లెలు పడుకొని కనిపించడంతో ఇక తనని లేపడం ఇష్టం లేక తనకి జో కొడుతూ అమృతాంజన్ తెచ్చి మసాజ్ చేయడం మొదలుపెట్టింది. తన అక్క స్పర్శ తెలిసిన జాను చింతలన్నీ పక్కన పెట్టి నిద్రలోనే సహస్రని గట్టిగా చుట్టుకొని పడుకుంది. దీనికి ఈ అలవాటు ఎప్పుడు పోతుందో ఏంటో అనుకుంటూ నవ్వుకుంటూ చెల్లికి మసాజ్ చేస్తూ తనకి తెలియకుండా అలానే పడుకుండిపోయింది సహస్ర కూడా. సహస్ర పైకి వెళ్ళడం చూసి తను పైకి వెళ్ళిపోయాక, అమ్మ భాను, నాకు రిషి చెప్తుంటే నమ్మబుద్ధి కాలేదు. నిజంగానే జాను ఇలాంటి పిచ్చి నిర్ణయం తీసుకుందా ప్రశ్నించారు రిషి ఫాదర్ కృష్ణగారు. అదే కదా ఇప్పుడొచ్చిన బాధ. అదేమో దాని జీవితాన్ని దాని అక్కకి ఇవ్వాలి అనుకుంటుంది. ఇక్కడ అర్జునేమో నాకు చావైనా బతుకైనా అది జానుతోనే అంటున్నాడు. ఈ విషయాలేవి సహస్రకి తెలియవు. అసలు జాను అర్జున్ల పెళ్లి విషయం కూడా తెలీదు. తనకు తెలిస్తే తను ఎలా రియాక్ట్ అవుతుందో అని అదొక బాధ. ఏం చెప్తాను, ఒక ప్రాబ్లం తీరింది అనుకుంటే ఇంకో ప్రాబ్లం దాని వెనకే వస్తుంది. ఏం చెయ్యాలో ఏం సమాధానం చెప్పాలో ఏం అర్థం కావడం లేదు బాధగా అన్నారు భానుమతి గారు. ఏం కాదులే భాను, అర్జున్ ఉన్నాడు కదా, నాకు అర్జున్ మీద పూర్తి విశ్వాసం ఉంది. వాడు ఖచ్చితంగా జానుని మార్చుతాడు. అయినా అర్జున్ నిర్ణయమే సరైనది. జాను ఏదో చిన్నపిల్ల, తెలిసి తెలియక మాట్లాడుతుంది. తనని మనమే దారిలోకి తెచ్చుకోవాలి అన్నారు సుధాగారు, రిషి మదర్. ఏమో సుధా, నాకు అంతా గజిబిజిగా ఉంది, ఒక్కోసారి టెన్షన్ వచ్చేస్తుంది అంటూ తన బాధ మొత్తం చెప్పుకొచ్చారు భానుమతి గారు. ఏం కాదులే భాను, నువ్వు ఎక్కువగా దాని గురించి ఆలోచించకు. అర్జున్ జానుల జీవితం చాలా బాగుంటుంది. సహస్రకి కూడా ఒక మంచి అబ్బాయి తోడు దొరుకుతుంది అన్నారు సుధాగారు. ఏమో సుధా అంటూ నీరసంగా చెప్పారు భానుమతి గారు. అన్నపూర్ణమ్మ గారు అక్కడికి వస్తూ, అయినా నాకు తెలియక అడుగుతున్నాను, ఈ అర్జున్ రిషి ఎక్కడికి వెళ్లారు? బాబు కృష్ణ, అర్జున్ ఫోన్ చేశాడు కదా, అప్పుడు వాళ్ళు ఎక్కడున్నారో ఏమైనా చెప్పారా అడిగారు అన్నపూర్ణమ్మ గారు. ఏమో అండి, నాకైతే ఏం చెప్పలేదు. ఎక్కడికి వెళ్లారా అంటే ఇంటికి వచ్చాక చెప్తాము అన్నాడు అర్జున్, అంతే అన్నారు కృష్ణ గారు. అవునా, రాని అప్పుడు చెప్తాను అర్జున్ సంగతి, రిషి సంగతి. భోజనం టైంలో ఎక్కడికి వెళ్ళిపోయారు కోపంగా అన్నారు అన్నపూర్ణమ్మ గారు. సరే ముందు మీకు వడ్డించేస్తాను రండి అంటూ పైకి లేచారు భానుమతి గారు. భాను, పిల్లలు రాని, అందరం కలిసి ఒకసారి తిందాం. ఇంతకీ రవి ఎక్కడా ప్రశ్నించారు సుధాగారు. మీటింగ్ పని మీద ముంబై వెళ్లారు, రేపు మార్నింగ్కి వస్తారు అన్నారు భానుమతి గారు. అవునా అంటూ పెద్దవాళ్ళు అందరూ మాటల్లో పడిపోయారు. ఇక్కడ జానుతో పాటు నిద్రలోకి జారుకుంది సహస్ర కూడా. ఎప్పటికో ఒక అరగంటకి నిద్రలేచి కూర్చుంది జాను. జాను కదలడంతో సహస్రకి కూడా మెలకువ వచ్చింది.
తలనొప్పి ఇప్పుడు ఎలా ఉంది? చెల్లెల్ని ప్రేమగా ప్రశ్నించింది సహస్ర. నాకు బానే ఉందక్క, నువ్వెప్పుడొచ్చావు? ఆవలిస్తూ అడిగింది జాను. అత్తయ్య ఇందాక చెప్పారు నీకు తలనొప్పిగా ఉంది అని, అందుకే నువ్వు పైకి వచ్చి పడుకున్నావు అని. అది తెలియగానే వచ్చాను. ఏమైంది జాను, దేనికోసమైనా ఆలోచిస్తూ బాధపడుతున్నావా? లాలనగా అడిగింది సహస్ర. నాకు దేని గురించి బాధ అక్క, నువ్వు వచ్చేసావు కదా నా బాధ గురించి చూసుకోవడానికి. ఇంకా నాకు ఏ బాధలు లేవు, నేను చాలా సంతోషంగా ఉన్నాను అంటూ అక్కని హత్తుకొని ఏడుపుని గొంతులోనే బిగపట్టి ఆపుకుంటూ ఉంది. ఏదో జరిగింది, కానీ జాను నాకు చెప్పడం లేదు. అదేంటో అర్జున్ని అడిగి కనుక్కోవాలి అనుకుంటూ ఒక నిర్ణయానికి వచ్చి చెల్లెలి వెన్ను నిమురుతూ ఉంది సహస్ర. కాసేపటికి తేరుకున్న జాను సహస్ర నుంచి దూరం జరిగి, అక్క అసలు ఆ రోజు ఏం జరిగింది? నువ్వు అసలు ఎక్కడికి వెళ్ళా? నీకోసం కాలేజ్ దగ్గర ఎంత వెయిట్ చేశానో తెలుసా? అసలు ఏమైంది? ప్రశ్నిస్తూ అడిగింది జాను. అవన్నీ ఇప్పుడెందుకు జాను, అదంతా ఒక పీడకల, దాని గురించి ఎక్కువసేపు తలుచుకోకూడదు, అసలు గుర్తు చేసుకోకూడదు. నువ్వు చిన్నపిల్లవి, అవన్నీ నీకు చెప్పి నిన్ను భయపెట్టడం నాకు ఇష్టం లేదు. దాని గురించి అడగకు జాను అంటూ బాధగా అక్కడి నుంచి బాల్కనీలోకి వచ్చేసింది. అసలు ఏమైంది అక్కకి, ఎందుకు చెప్పడం లేదు? అక్క స్పర్శలో నాకు తెలుస్తుంది తను నా అక్కే అని, కానీ ఎందుకు అక్క నాకు చెప్పడం లేదు? అసలేం జరిగింది ఆ రోజు అనుకుంటూ ఆలోచిస్తూ అక్కడే అలా ఉండిపోయింది. కాసేపటికి రూంలోకి వచ్చారు సుధాగారు, భానుమతి గారు ఇద్దరు. వాళ్ళని అక్కడ చూసిన జాను నవ్వుతూ అత్త పిన్ని అంటూ నవ్వుతూ వాళ్ళ మధ్యలోకి వెళ్ళిపోయింది. ఇంతకీ సహస్ర ఎక్కడా? ప్రశ్నించారు సుధాగారు. బాల్కనీలో ఉంది పిన్ని. భానుమతి గారిని మంచం మీద కూర్చోబెట్టి ఆవిడ వడిలో తల పెట్టుకుని పడుకుంటూ సుధాగారికి సమాధానమిచ్చింది జాను. సుధాగారు బాల్కనీ దగ్గరికి వెళ్ళి సహస్ర అంటూ తనని పిలిచారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.